మీరు విఘ్నేశ్వరుడికి పూజ చేసేటప్పుడు ఏది చేశారు ఏది చెయ్యలేదు అన్నదానితో కాదు బాగా జ్ఞాపకం చె పెట్టుకోండి నేను చెప్పే విషయం మిగిలిన రోజులలో అయితే తప్పకుండా కొబ్బరికాయ కొట్టడం మంచిది విఘ్నేశ్వర చతుర్థి నాడైతే కొబ్బరికాయ కొట్టడంతో పాటు దోస పండు నైవేద్యం పెట్టాలి దోస పండు నైవేద్యం పెట్టకుండా విఘ్నేశ్వర చవితి వ్రతకల్పం చేయకూడదు ఉండ్రాళ్ళు కుడుములు అవి సరే దానితో పాటు తప్పకుండా దోసపండు నైవేద్యం పెట్టి దోసపండు ముక్క ప్రసాదంగా అందరూ తీసుకోవాలి అది విఘ్నేశ్వర వ్రతకల్పనలో అత్యంత ప్రధానం ఎందువల్ల అంటారేమో ఆయన గజముఖంతో ఉంటాడు గజముఖంతో ఉన్న కారణం చేత ఉపాధి రీత్యా ఏనుగు లక్షణంగా దోసపండు మహాప్రీతిపాత్రంగా స్వీకరిస్తాడు అందుకే దోస పండు తప్పకుండా నైవేద్యం పెట్టాలి రెండు దోస ఒక ప్రసిద్ధి ఉంది ఎప్పుడైనా సరే ఆయన బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు మోక్షం పొందాలి అని కోరిక ఉంటే దేనితో పోలిక చెప్తారంటే ఒక్క దోస పండుతోటే చెప్తారు ఇంకా ఏ దేనితోటి పోలిక చెప్పరు అందుకే ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం మృత్యోర్ముక్షి అమమృతాత్ అని మృత్యుంజ మహామంత్రం అందులో దోస పండు నుంచి విడిపోయినట్లు నా దేహము నుండి జీవుడు విడిపోవుగాక అని అడుగుతారు మిగిలిన ఏదైనా కూడా పండిపోయిన తరువాత కూడా ముచికని విడిచిపెట్టడం కొంచెం కష్టంగా విడిచిపెడుతుంది అంత తేలిగ్గా వదలదు ఒక్క దోస పండు మాత్రం సునాయాసంగా వదులుతుంది ముచికని ముచిక నుంచి దోసపండు పండు ఎలా వదిలిపెడుతుందో నేను శరీరము వేరుగా చూసి బ్రహ్మజ్ఞానంతో అలా విడివడిదనుగాక అని అడగడానికి ఆ మోక్షస్థితిని కోరుకోవడానికి దోసపండునే ప్రధానంగా మనం ఉపమానంగా పోలిగ్గా చెప్తాం అందుకే అంతటి స్థితిని ఇవ్వగలిగిన వాడు కనుక చిన్నదాన్ని పుచ్చుకొని ఎక్కువ ఫలితాన్ని ఇస్తాడు నిన్న చెప్పే కదా సదాబాల రూపాపి చిన్నదిస్తే పొంగిపోతారు మీరు పెద్దవాళ్ళకి ఎంత ఇవ్వండి ఇంకా ఏదో ఇవ్వలేదని ఏడుస్తూ ఉంటాడు అదే పిల్లవాడికి మీరు నిన్న ప్రయాణం చేసి వచ్చినటువంటి టిక్కెట్ తోటి పనికి మాలింది తీసుకెళ్లి వాడి చేతికి ఇవ్వండి వాడు పొంగిపోయి కాసేపు ఆడుకుంటాడు తాళంచి ఇవ్వండి వాడు కాసేపు ఆడుకుంటాడు ఓ కాగితం ముక్క ఇవ్వండి వాడు కాసేపు ఆడుకుంటాడు ఓ కాగితం ముక్క చింపక్కడ పెట్టి మనవన్నీ పిలిచి ఉఫ్ఫ నూది తాతగారు ఆ కాగితం గాలిలోకి ఎగిరిపోతే వాడు పెద్ద నవ్వు నవ్వేసి మా తాత కాబట్టి ఇలా ఊదగలిగాడని సంతోషపడిపోయి వాడు కాగితం ముక్క అక్కడ పెట్టి వాడు చిన్ని నోటితో ఊరితే కాగితం ఎగరకపోతే మళ్ళీ పిలిచే తాత ఉఫ్ఫు తాత ఉఫ్ఫు అంటాడు తాత ఉఫ్ఫనూత్తే మళ్ళీ ఎగిరిపోతే వాడు ఎంత మురిసిపోతాడో తప్పట్లు కొట్టేసి పిల్లలు చిన్నదానికి ప్రీతి చెందుతారు ఆయన బాలరూపంలో ఉంటాడు కాబట్టి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కానీ త్రిమూర్తులు కానీ బాలరూపంలో ఉండేటటువంటి వాళ్ళు ఇద్దరే ఒకరు అమ్మవారు బిడ్డ రూపంలో ఉంటే బాలారూపంలో ఉంటుంది విఘ్నేశ్వరుడు ఒక్కడే ఎప్పుడూ బాలుడి రూపంలో ఉంటాడు అందుకే సదా అని మొదలెట్టారు ఆ శ్లోకాన్ని సదా బాల రూపాగ్రిహంత్రి మహాపంచ మహాదంతివక్ాపి పంచాస్యమాన్య అంత పెద్ద ఏనుగు ముఖం ఉన్నవాడైనప్పటికీ కూడా ఐదు ముఖాలు కలిగినటువంటి పరమశివుడి చేత పూజింపబడ్డాడు పంచాస్య అంటే సింహము అని ఒక అర్థం కాబట్టి సింహము చేత పూజింపబడినటువంటి ఏనుగు ముఖం ఉన్నవాడు లోకంలో సింహము చేత పూజింపబడిన ఏనుగు ఉండదు కానీ పశుపతి కాబట్టి సింహంతో సమానం పరమేశ్వరుడు సింహంతో సమానమైనటువంటి పరమేశ్వరుని చేత పూజింపబడినటువంటి వాడు విఘ్నేశ్వరుడు అందుకే మహాదంతి మాన్య అంతే అంతేకాదు హేరంబ గణపతి అని ఒక గణపతి స్వరూపం ఉంది మీరు ఎప్పుడైనా చూశారో లేదో నాకు తెలియదు హేరంబ గణపతి అని ఉంటారు నిజంగా హేరంబ గణపతి ధ్యానానికి చాలా అనువైన మూర్తి ఎంత అందంగా ఉంటుందో మీకు బహుశ ఇంక ఎక్కడ అంత అందమైన మూర్తి దొరకదు హేరంబ గణ గణపతి మూర్తి ఉండేటటువంటి సౌందర్యం చూసి తీరాలి ఐదు నా ఐదు ముఖాలుంటాయి తండ్రికి ఎలా ఐదు ముఖాలుంటాయో కొడుకైనటువంటి విఘ్నేశ్వరుడు కూడా ఐదు ముఖాలతో ఉంటాడు ఈ ఐదు గజముఖాలే ఐదు ఏనుగు ముఖాలే నాలుగు వైపులా నాలుగు ఏనుగు ముఖాలుంటాయి పైన ఒక ఏనుగు ఉంటుంది అది చూడడానికి ఎంత అందంగా ఉంటుందో విచిత్రం ఏమిటంటే ఐదు ఏనుగు ముఖాలతో ఉండి హేరంబ గణపతి వాహనం సింహం ఎలుక కాదు మూషిక వాహనం మీద ఎక్కడు ఆయన సింహ వాహనం మీద ఎక్కుతాడు ఐదు ఏనుగు ముఖాలతో ఉన్నవాడు సింహవాహనం మీద ఎక్కి పెడుతూ ఉంటే ఎంత విచిత్రంగా ఉంటుందో ఎందుకని అసలు సింహం ఏనుగు మీదకి ఎక్కుతుంది కానీ ఒక ఏనుగు కాదు ఐదు ఏనుగు ముఖాలున్నవాడు సింహం మీదకెక్కి వెడుతూ ఉంటాడు ఎంత విచిత్రం ఆ సింహం పెద్ద జూలుతోటి పైన కూర్చున్నటువంటి ఐదు ముఖాలున్న హేరంబ గణపతి ఎలా చెప్తాడో అలా విడుతూ ఉంటుంది అంటే హింసని అదుపు చేయగలిగినటువంటి శక్తితో ఉంటాడు అందుకే ఆయన మహాదంతివత్రాపి పంచాస్యమాన్యా ఏనుగు ముఖంతో ఉన్నప్పటికీ కూడా సింహము చేత పూజింపబడినవాడు సింహము వాహనముగా కలిగినటువంటి వాడు తల్లి పార్వతీదేవికి సింహము ఎలా వాహనంగా ఉంటుందో కొడుకైనటువంటి విఘ్నేశ్వరుడు కూడా హేరంబ గణపతిగా ఉంటే సింహాన్ని వాహనంగా చేసుకుని ఉంటాడు ఇంకా విశేషం ఏమిటి అంటే శంకరాచార్యుల వారు మహాదంతి అని పిలిచారు ఏనుగు అని పిలవాలంటే ఆ బోల్డ్ అన్ని పేర్లు ఉన్నాయి గజము అనొచ్చు కుంజరము అనొచ్చు ఎన్నో పేర్లు ఉన్నాయి కానీ శంకర భగవత్పాదులు ఆ పేర్లు వాడలేదు మహాదంతి అన్నారు దంతము అంటే పన్ను దంతి అంటే దంతములు కలిగినది ఏనుగుల్లో ఒక లక్షణం ఉంటుంది దంతములు ఉన్నాయనుకోండి అది పురుష ఏనుగు అది మగ ఏనుగు దంతాలు లేవనుకోండి అది ఆడ ఏనుగు విఘ్నేశ్వరుడు దంతాలతో ఉంటాడా దంతాలు లేకుండా ఉంటాడా ఏమ్మా ఏకదంతంతో ఉంటాడు ఒక దంతంతో ఉంటాడు మరి రెండు దంతాలేవి ఇంకొక దంతం ఏమైంది అంటే ఏనుగుకి చాలా చాలా సౌందర్యవంతమైనది ఏది అంటే దాని దంతమే అందుకే ఏనుగుని పట్టుకుంటారు ఆ దంతాల కోసం మరి ఒక దంతం ఏమైంది ఎవరైనా విరగొట్టారా అంతటి మహాబలవంతుడు పరబ్రహ్మస్వరూపము ఆయన దంతాన్ని విరగ్గొట్టగలిగిన వాడు ఎవరు ఎవరూ విరగ్గొట్టలేదు వ్యాసుల వారు మహాభారత రచన చేస్తానన్నాడు అది పంచమ వేదం నాలుగు వేదములు ఎలాంటివో అలా నాలుగు వేదముల సారాన్ని పిండి ఐదవ వేదమైనటువంటి మహాభారతాన్ని తయారు చేస్తాను ఇది ధర్మార్థ కామమోక్షములనేటటువంటి చతుర్విధ పురుషార్థముల యొక్క సమన్వయంగా రచన చేస్తున్నాను ఇది చదివితే ఇక చదవవలసినది ఉండదు ఇందులో చెప్పనిది చెప్పినది ఉండదు ఇందులో చెప్పనిది చెప్తానన్నవాడు ఉండడు అలా రాస్తున్నానన్నాడు మహాభారత ప్రారంభంలో వ్యాసుడు చెప్పుకున్నాడు ఈ మాట ఇందులో చెప్పనిది ఇంకొక చోట చెప్పినది లోకమునందు ఉండదు ఇంకొక చోట చెప్పినది హిందిలో చెప్పినదే ఉంటుంది అంత గొప్పగా పంచమవేద రూపంగా నేను మహాభారతాన్ని లోకానికి అందిస్తున్నాను అన్నాడు నీ చెప్పట్లా ఈ మాట వ్యాసుడు చెప్పుకున్నాడు మహాభారతంలో ఎందుకని వ్యాసుడు సాక్షాత్తు స్వరూపుడు వ్యాసో నారాయణ స్వయం కాబట్టి అంత పెద్ద మహాభారత రచనకి పూనుకున్నాడు మా భారతము అంటేనే పెద్దది అని గుర్తు భారతము అంటే చాలా పెద్దది అని ఒక అర్థం అటువంటి భారతాన్ని వ్రాయాలి ఎలా వ్రాయాలి అంటే వ్యాసుల వారు ఆపే వరకు చేయి పెడుతోందండి అనకూడదు లేకపోతే సిరా అయిపోయిందండి అనకూడదు ఘంటానికి ముళ్ళు విరిగిపోయిందండి అనకూడదు ఆయన చెప్తున్నంతసేపు వ్రాస్తూనే ఉండాలి ఎవరు అలా వ్రాయగలిగిన వాడు అడిగారు ఎవరు ముందుకు రాలేదు అమ్మబాబోయ్ మేము ఎక్కడ రాయగలం మా వల్ల కాదన్నారు వ్యాసులవారు ఒకసారి కూర్చుంటే కొన్ని నెలలు చెప్తాడు కొన్ని నెలలు అన్నపానాదులు లేకుండా ఎవరు రాస్తారు ఒక్క తప్పు రాకూడదు ఎవరు వ్రాయగలరు ఏ వ్రాయిసగాడు ముందుకు రాలేదు అప్పుడు విఘ్నేశ్వరుడు ముందుకు వచ్చాడు నేను రాస్తానన్నాడు సాక్షాత్తు మరి మేనమామ నారాయణమూర్తే కదా వ్యాసుడిగా వచ్చాడు మేనల్లుడిగా లోకానికి ఉపకారం చేస్తానన్నాడు నువ్వు ఇంత ఉపకారం చేస్తున్నావు నేను ఆ ఉపకారంలో పాత్ర తీసుకుంటాను నేను వ్రాస్తా మహాభారత చెప్పు ఎంత చెప్తావు మొదలు పెట్టమన్నాడు ఆయన చెప్తుంటే వ్రాస్తున్నప్పుడు అరిగిపోయినటువంటి ఘంటం కావాలి దేని మీద వ్రాస్తారు మన కాగితాల మీద వ్రాయరు దాన్ని తాటాకు మీద రాస్తారు తాటాకు మీద వ్రాసేటప్పుడు మీరు ఎప్పుడైనా తాళపత్ర గ్రంథం చూశారో లేదో నాకు తెలియదు చిన్న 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 కన్నాలు పడుతున్నట్టుగా రాస్తారు అలాగని చిల్లు పడిపోకూడదు చిన్న కన్నం పడినట్టుగా రాస్తారు ఇప్పటికీ మీరు తాళపత్ర గ్రంథం తీసుకుని కొద్దిగా దాని మీద శుద్ధం వేసి ఇలా అన్నారనుకోండి అక్షరాలు సుస్పష్టంగా కనపడతాయి కాగితమైన ఓ యాభై ఏళ్ళో డెబ్భై ఏళ్ళో అయిపోతే చిరిగిపోతుంది తాళపత్ర గ్రంథం కొన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా ఆక అలాగే ఉంటుంది నేను ప్రత్యక్షంగా చూసా కాంచీపురంలో ఏడు వందలు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం వ్రాసినటువంటి తాళపత్ర గ్రంథం మీద ఉన్నటువంటి శ్లోకం చదువుతుంటే స్పష్టంగా అర్థమవుతుంది అలా వ్రాస్తారు అలా వ్రాయాలి ేంతో వ్రాయాలి మహాభారతాన్ని అటువంటి ఘంటం ఎక్కడ దొరుకుతుంది అంటే ఆయన అన్నాడు ఏనుక్కంత ఇష్టమైనది ఏది అంటే తన దంతం నేను నాకు ఇష్టమైనదైనప్పటికీ కూడా నా ముఖానికి అందం ఇచ్చేది దంతం అయినప్పటికీ కూడా లోకం కోసం ఒక దంతాన్ని విరిచేస్తాను దానివల్ల నా ముఖం వికారంగా ఉంటుంది ఏకదంతం శూర్పకర్ణం గజవత్రం మనోహరం అంటాం ఒక దంతంతో ఉంటే వికారంగా ఉంటుంది లోకానికి నేను వికారంగా కనపడ్డా పర్వాలేదు కానీ నేను ఒక దంతాన్ని విరిచి లోకానికి అవసరమైన మహాభారతాన్ని వ్రాసిస్తాను అప్పుడు నా వలన లోకానికి ఉపకారం జరుగుతుంది అంతే బాహ్యంలో అందం కోసం నేను దంతం పెట్టుకుంటే ఉపయోగం ఏముంది అని ఒక దంతాన్ని విరిచి మహాభారతాన్ని వ్రాసాడు కాబట్టి ఇప్పుడు మహాదంతి ఒక దంతమే ఉన్నటువంటి ఏనుగు అంటే విఘ్నేశ్వరుడు ఒక్కడే ఆ ఒక్కదంతమే ఉన్నవాడు అన్నప్పుడు ఆయన లోకం కోసం ఎంత త్యాగం చేసినవాడు స్తోత్రం చేస్తున్నారా లేదా కాదు ఇందులో ఇంకొక పెద్ద రహస్యం ఉంది శంకరాచార్యులు వారు ఏదైనా అన్నారంటే ఒత్తిని అనరు ఆయన ఏదైనా మాట అన్నారు అంటే అందులో ఎన్నో విషయాలు దాస్తారు మహాదంతి అన్నారు అది మామూలు ఏను కాదు అది మహాదంతి అన్నారు